హాయ్ అండి, welcome to our channel Sumathi P mini vlogs. మా ఇంటి దగ్గర వినాయకుడిని మీకు చూపిస్తానని చెప్పాను కదండి. చూడండి, మా ఇంటి దగ్గర వినాయకుడు చాలా ఎంత బాగున్నాడో కదా. ఒకవైపు శ్రీరాముడు, ఒకవైపు ఆంజనేయ స్వామి ఉన్నారు, మధ్యలో గణపతి. క్లియర్గా చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగుందో. పూజ అయిపోయింది, అందరూ తాంబూలాలు ఇస్తున్నారు కొంతమంది, ఒక సైడు ప్రసాదాలు పెడుతున్నారు. పిల్లలందరూ క్యూలో నిలబడ్డారు. ఎట్టకేలకు నేను ప్రసాదం పెట్టించుకున్నానండి. చూడండి నా ప్రసాదాలు. అండ్ మామిడికాయ పులిహోర, వెజిటేబుల్ పలావు, రవ్వ లడ్డు అండ్ కలర్ రైస్ తాంబూలం ఇచ్చారు నాకు. అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ ఇంకో టెంపుల్కి వెళ్ళాం మేము. అదిగో క్యూ లైన్లో నిలబడ్డాం నేను మా హస్బెండ్. ఇది ఈవినింగ్ టైము, అది నైట్ టైం అనమాట. అక్కడ లోపల చూసారా, స్పెషల్ అనమాట. ఇక్కడ ప్రతిసారి ఒక స్పెషల్ ఉంటుంది అక్కడ. ఇది డాల్డా గణనాథుడు అనమాట. మీకు దగ్గరకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది అసలు. ఈకో ఫ్రెండ్లీ అనుకోండి. ఇంకా డాల్డా గణనాథుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ డాల్డా గణనాథుడు ప్లస్ పూరి జగన్నాథ స్వామివారి అవతారంలో అని రాసుంది. అది చూసారు కదా, బలరాం, సుభద్ర అండ్ పూరి జగన్నాథ స్వామి. ఇది కూల్ గణేషుడు, చాలా స్పెషల్ ఇది. ప్రతిసారి ఏదో ఒక స్పెషల్ ఉంటుంది ఇక్కడ. పిక్ పెట్టాను చూడండి. మళ్ళీ ఇక్కడ ఈ ఊల్ గణేషుడు స్పెషల్. ఇంకా దర్శనం చేసుకున్నాము, మళ్ళీ ఇంక బయటకు వచ్చాము. ఇక్కడ ఒక క్యూట్ బాబు ప్రసాదాల దగ్గర చూడండి ఎంత బాగున్నాడు క్యూట్ బాబు. ఇంకా ప్రసాదాల దగ్గర ప్రసాదం పెట్టించుకున్నామండి. చాలా ఏమంటారు, చాలా నీట్గా పెట్టారు అక్కడ. నేను చూడండి స్వీట్ 2 పీసులు వేయించుకున్నాను ఇష్టమని. 5 రకాల ప్రసాదాలు పెట్టారండి. చూసారు కదా, జిలేబీ, దద్దోజనం, కట్టె పొంగలి అండ్ దాల్ రైస్, చక్కెర పొంగలి, 5 రకాలు పెట్టారండి. ప్రసాదాలు అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మా వారి ఎక్స్ప్రెషన్ చూడండి. ఇంటికి వచ్చేసాము ఇంకా. Thanks for watching, bye.